Ramagundam fertilizers and chemicals limited నుంచి iti కంప్లీట్ చేసిన వాళ్ళకి డైరెక్ట్గా ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావడం జరిగింది. టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత కేవలం iti చేస్తే సరిపోతుందన్నమాట. ఇక ఎటువంటి ఎక్స్పీరియన్స్ కానీ అప్రెంటిస్షిప్ కానీ అవసరం లేదు. సో ఫ్రెండ్స్, మీ ట్రేడ్ కానీ ఉన్నట్లయితే ఖచ్చితంగా అప్లై చేయండి. మంచి ఉద్యోగం, మీకు పోస్టింగ్ కూడా తెలంగాణలోనే ఉంటుంది. దీనికి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేయొచ్చు. అందరూ అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ recruitment updates అనేది కేవలం iti వాళ్ళ కోసం మాత్రమే. ఐటీఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా, ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయినా వెంటనే తెలియాలంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక మనకు ఆర్ఎఫ్సిఎల్ నుంచి ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో సీరియల్ నెంబర్ వన్ చూసుకున్నట్లయితే అటెండెంట్ గ్రేడ్ వన్ మెకానికల్ అనమాట. ఫిట్టర్ పది వేకెన్సీలు, డీజిల్ మెకానిక్ మూడు వేకెన్సీలు, mechanic repair maintenance and heavy vehicles అనేవి రెండు వేకెన్సీలకి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, అలాగే మనకు next attendant grade one electrician అనమాట. ఎలక్ట్రీషియన్ చేసిన వాళ్ళకి పదిహేను వేకెన్సీలు ఉన్నాయి. అలాగే attendant grade one instrumentation, electronics mechanic చేసిన వాళ్ళకి నాలుగు, అలాగే ఇన్స్ట్రుమెంటేషన్ మెకానిక్ చేసిన వాళ్ళకి ఐదు, టోటల్గా ముప్పై తొమ్మిది వేకెన్సీలు ఉన్నాయి. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్స్ వివిధ విభాగాల్లో మొత్తం అన్ని కలిపి తొమ్మిది వేకెన్సీలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇక మనకి పే అనేది ఏ విధంగా ఉంటుందంటే ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల నుంచి యాభై రెండు వేల వరకు బేసిక్ ఉంటుంది. ఇదే కాకుండా house rent allowance, dearness allowance, అలాగే కంపెనీ అకామిడేషన్ ఇవన్నీ కూడా మనకి యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఉంటాయన్నమాట. ఇక ఎసెన్షియల్ అండ్ మ్యాండేటరీ ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే మనకు ఫిట్టర్ చేసిన వాళ్ళు, డీజిల్ మెకానిక్ చేసిన వాళ్ళు, mechanic repair and maintenance of heavy vehicles చేసిన వాళ్ళు, electrician చేసిన వాళ్ళు, ఎలక్ట్రానిక్స్ మెక్ చేసిన వాళ్ళు, మనకి ఇన్స్ట్రుమెంటేషన్ మెకానికల్ చేసిన వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంది. పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో పుట్టిన ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. అలాగే S C S T five years, O B C three years, physical హ్యాండిక్యాప్స్కి ten years వరకు ఏజ్ రిలాక్సేషన్ కూడా అందుబాటులో ఉంది. ఇక మీకు ఐటీఐలో ఖచ్చితంగా సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అనేవి general, O B C, economical weaker section వాళ్ళకి ఐటీఐలో సిక్స్టీ పర్సెంట్ రావాలి. ఇక ఐటీఐలో ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్కి ఉండాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక కట్ ఆఫ్ డేట్ చూసుకున్నట్లయితే ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగుకి వీళ్ళు ఏదైతే క్వాలిఫికేషన్ ఉండాలని చెప్పి అడిగారో అవన్నీ కూడా ఖచ్చితంగా ఆ టైంకి డాక్యుమెంట్స్ అన్నీ మీ చేతుల్లో ఉండాలి. ఎవరైతే రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళు అప్లై చేయడానికి not eligible అనమాట. ఇక అప్లికేషన్ ఫీజు అనేది రెండు వందలు ఉంటుంది. జనరల్ వాళ్ళు, ఓబీసీ వాళ్ళు, ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళు పే చేయాలి, ఆన్లైన్ మోడ్లోనే పే చేయాలి. ఇక ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, physical handicapped, ex service men, departmental candidates ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ఫీజు కూడా పే చేయాల్సిన అవసరం లేదు. ఇక ఏ విధంగా అప్లై చేయాలంటే నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు ఆ లింక్ పైన క్లిక్ చేయండి. లింక్ పైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా మనకి ఆన్లైన్ అప్లై లింక్ ఓపెన్ అయిపోతుంది. దాని ద్వారా మీరు అప్లై చేయొచ్చు. లేదా అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళండి, కెరియర్లోకి వెళ్ళండి. అందులో ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై రెండు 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 వేల ఇరవై నాలుగు వరకు మనకి అప్లై ఉంటుంది. How to apply video వీలైనంత తొందరగా మన ఛానల్లో వస్తుంది. నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం ఖచ్చితంగా ఖచ్చితంగా లైక్ నచ్చినట్లయితే మీరు మన ఛానల్కి ఒక లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, అదనమాట ఈరోజు మన నోటిఫికేషన్. మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడానికి ఖచ్చితంగా ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have a nice day.